ఏవత్క్రియా పరిసమావాప్యర్థం ఉపరిష్టాత్ పూర్ణాహుతి అంతహోమం కరిష్యే అని సంకల్పాన్ని చేసి పూర్ణాహుతి కార్యక్రమం పూర్తయిన వెంటనే దేవాది దేవుడైనటువంటి వాసుదేవుడి యొక్క కళ్యాణ మహోత్సవ కైంకర్యాన్ని ప్రారంభం చేసుకుంటాం. లోక కళ్యాణార్థం చేసేటువంటి ఈ కమనీయమైనటువంటి యజ్ఞ కార్యక్రమంలో పూర్ణాహుతి కార్యక్రమాన్ని పరిపూర్ణం చేసి ఆ తదుపరి వాసుదేవుడి యొక్క కళ్యాణాన్ని ప్రారంభం చేస్తాం. కావున భక్తవరేణ్యులందరూ రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవ కైంకర్యంలో పాల్గొని స్వామివారి యొక్క కళ్యాణాన్ని కళ్ళారా తిలకించి స్వామి యొక్క కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తున్నాం. పూర్ణాహుతి కార్యక్రమం ప్రారంభం జరుగుతోంది. ఆ పూర్ణాహుతి ద్రవ్యాలని యజమానులకు తాకించి నమస్కరించవలసిందిగా ఆచార్య స్వాములకు తెలియజేస్తూ ఉన్నాం. జయ బల శ్రీకృష్ణ పరమాత్మకే, జయ బల శ్రీకృష్ణ పరమాత్మకే. స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీమన్నారాయణ
స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీమన్నారాయణ
చరణౌ శరణం ప్రపద్యే ఏతత్ యజ్ఞ.
శరణం ప్రపద్యే ఏతత్